చూసుకుంటే పద్నాలుగు వేల మంది విద్యార్థులతో విద్యా దినోత్సవం అయితే మనకి అయింది. అయితే ఇప్పుడు మనకి పద్నాలుగున ప్రజా విజ విజయోత్సవాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. పద్నాలుగున ఇరవై ఆరు రోజుల పాటు ఈ కార్యక్రమాలు అయితే ఉన్నాయి. అయితే హాజరు కానున్న రేవంత్ రెడ్డి గారు, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం పూర్తవస్తున్న నేపథ్యంలో ప్రజా పాలన విజయోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని బాల దినోత్సవం నాడు నవంబర్ ఫోర్టీన్త్న తేదీని ఏర్పాటు చేస్తున్నారు. ఆ రోజు రాష్ట్రంలో అన్ని పాఠశాల జిల్లాల నుంచి వచ్చిన పద్నాలుగు వేల మంది ప్రభుత్వ గురుకుల పాఠశాల విద్యార్థులతో హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో విద్యా దినోత్సవాన్ని అయితే నిర్వహిస్తామని చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనికైతే ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ నెల పద్నాలుగో తేదీన డిసెంబర్ తొమ్మిదో తేదీన వరకు కూడా ఇరవై ఆరు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజా విజయోత్సవాలు అయితే జరుగుతాయి. సీఎం అదే రోజున విషయాన్ని సిఎస్ గుర్తు చేశారన్నమాట. ఆదేశించిన విషయాన్ని విద్యా దినోత్సవంలో ఈ సంవత్సర కాలంలో విద్యాభివృద్ధి కోసం చేసిన గణనీయ మార్పులను, డైట్ ఛార్జీల పెంపు, అన్ని పాఠశాల మౌలిక సదుపాయాల కల్పన, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏర్పాటు, ప్రభుత్వ పాఠశాలకు ఉచిత విద్యుత్, పారిశుధ్య కార్మికుల నియామకం తదితర అంశాలతో కూడిన అక్కడ పావనీరును పావనీరును సీఎం అయితే ఆవిష్కరిస్తారు. క్షమించాలి, సావనీరును. కార్యక్రమాన్ని మధ్యాహ్నం నిర్వహిస్తారన్నమాట నిర్వహిస్తారన్నమాట. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా షామియానాలు, ప్రత్యేక వేదికలను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకి పద్నాలుగో తారీఖున విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమంలో అయితే పాల్గొంటారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.